BhagaReddy Singur project నీరు లేక కళ తప్పింది. సంగారెడ్డి జిల్లాలోని ప్రాజెక్టు మీద ఆధారపడి రెండు బరాజులు, మరో ప్రాజెక్టున్నాయి. అలాంటి సింగూరు ప్రాజెక్టులో నీరు అంతంత మాత్రంగానే ఉండడంతో దిగువకు నీటిని విడుదల చేయటం లేదు. గోదావరి ఉపనదైన మంజీరా గలగలలు లేక ఆయకట్టు సాగు ప్రశ్నార్థకంగా మారింది.
ఉమ్మడి మెదక్ జిల్లా వరప్రదాయిని అయినటువంటి సింగూరు ప్రాజెక్టు జలాశయంలో నీళ్లు అడుగంటాయా? సింగూరు ఆయకట్ట రైతులకు ఈసారి నిరాశ తప్పదా? గతేడాది ఇదే సమయానికి నీళ్లతో కలకలలాడినటువంటి సింగూరు ప్రాజెక్టు ఈసారి వెలవెలబోవడానికి కారణాలేంటి? ఇవాల్టి గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం.
BhagaReddy Singur project Sangareddy జిల్లా ఆందోల్ నియోజకవర్గంలో ఉంది. పూర్తి నీటి సామర్థ్యం ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒకటి ఏడు టీఎంసీలు. ఈ ప్రాజెక్టు ద్వారా సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాలకి మిషన్ భగీరథ పథకం కింద తాగునీరు, ఆందోల్ నియోజకవర్గంలోని నలభై వేల ఎకరాలు, మెదక్ జిల్లాలో ఘనపురం ఆయకట్టుకు సాగునీరు అందుతోంది. అంతేకాక విద్యుత్ ఉత్పత్తికి కూడా ఈ నీటిని వినియోగిస్తుంటారు. జంట నగరాల తాగునీటి కోసం నాలుగు టీఎంసీలు, ఘనపూర్ ఆయకట్టుకు నాలుగు టీఎంసీలు, సాగునీటి కోసం నాలుగు టీఎంసీలు, మిషన్ భగీరథ కోసం తొమ్మిది టీఎంసీలను ఈ ప్రాజెక్టు ద్వారానే నీరు సరఫరా చేస్తున్నారు. ప్రతి ఏడాది సింగూరు ప్రాజెక్టుకు జూన్, జులై నెలల్లో ఇన్ఫ్లో వచ్చేది. ఎగువ ప్రాంతాలైన కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాలలో వర్షాలు కురవడంతో మంజీరా నదిలోని నీరంతా సింగూరు ప్రాజెక్టులో చేరేది. కానీ ఈసారి జూన్, జులైలో ఆశించినంత వర్షాలు రాకపోవడంతో ప్రాజెక్టుకు ఇన్ఫ్లో లేదు. ఫలితంగా ప్రాజెక్టులో నీటి నిల్వలు తగ్గుతున్నాయి. గతేడాది ఇదే సమయానికి ప్రాజెక్టులో ఇరవై టీఎంసీల నీరుండగా ప్రస్తుతం పదమూడు టీఎంసీలు మాత్రమే ఉన్నాయి. సింగూరు ఆయకట్టు రైతులకు దశాబ్ద కాలం నుంచి సాగునీరుకు డోకా లేకుండా ఉంది. ఏటా రెండు పంటలకు సాగునీరు అందేది. కానీ ఈసారి సీన్ రివర్స్ అయ్యింది. ప్రాజెక్టులో నీరు లేక, సాగునీరు విడవక కనీసం వరి నారు కూడా వేసుకోలేని పరిస్థితి వచ్చింది. ఆందోల్, పుల్కల్, చౌటకూరు మండలాల రైతులు వరి నాట్లు వేసుకోవడానికి వెనకడుగు వేస్తున్నారు. బోర్ల ఆధారంగా పండిస్తున్న వారు తప్ప వర్షాలు, సింగూరు కాలువలపై ఆధారపడ్డ రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. సింగూరు ప్రాజెక్టు కింద నలభై వేల ఎకరాల వరి సాగు చేస్తుంటారు. అలాంటిది ఇప్పటికీ ఇరవై ఐదు శాతం కూడా నాట్లు వేయలేదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు.
వర్షాలు లేవు ఈ ఏడు. ఇక నీ నిరుడైతే మంచిగా ఉండే కాలం, ఈ ఏడు కాలం లేదు, పంటలంతా ఎండిపోతున్నాయి. ఏదో బతుకు తెరువు ఎట్లయితుంది మాది? వర్షం ఉంటేనే బతుకు తెరువు అవుతుంది, లేకపోతే కాదు.
ఏం పంట వేసినావు?
పత్తి పంటనే వేసినాం, పత్తి ఆడనే నిలుగుతున్నది, పత్తి పెరుగుతలేదు అంతే. ఏం ఇక ముందటికి వచ్చేటట్లు లేము మేము, పూరా వెనకబడేటట్లనే ఉన్నది. అప్పుల కిందనే ఇక ముప్పు అవుతుందట ఉన్నది.
వరి ఎందుకు వేయలే?
వరి లేదు, వర్ష వర్షాకాలం లేనిది వరి ఎట్లా పండుతుంది?
నారు నారు
నారు ఎండిపోతున్నది ఆడ పవాన వాన లేక.
ఈసారి వాన పడేటట్టు లేదు. చాలా రైతు రైతులకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఈ పొలాలు పెట్టుకుంటే పొలాలు లేవు, బోరు బోరు పోస్తలేవు. పోయినసారి వాన ఉండే కానీ ఈసారి వాన చాలా కష్టం. ఇప్పుడు కమ్ ఇంచుమించు అంటే ఇప్పుడు రెండు నెలల వెనకకి వెళ్ళిపోయింది వాన. పోయినసారి రెండు నెలలు ఎక్కువ ఉంది కాబట్టి పత్తి పంటలు బాగా వచ్చినాయి. మన వరి పెట్టుకుందామంటే కూడా బాగానే వచ్చినాయి. ఈసారి వరి ఆడనే ఆడనే ఉన్నాయి, నార్లన్నీ ఎండిపోతున్నాయి. బోర్లు ఎక్కడనే ఉన్నాయి ఉన్నాయి.
బోర్లు ఎందుకు పోతలేవు?
బోర్లు వర్షాలు లేక వర్షాలు లేక వాన పడక మన సింగూరులో నీళ్ళు లేక ఏ బోర్లు పోస్తలేవు. ఇక వర్షాలు పెట్టుకుందామంటే నాటు పెట్టుకుందామంటే నీళ్ళు లేవు. ఈసారి ఇది కష్టమే ఉంది, రైతులకు చాలా ఇబ్బందులు ఉన్నాయి ఈసారి. మరి దేవుడికి మరి కరుణిస్తారో కరుణించడో మరి తెలియదు మనకు.
జూన్ నెలలో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యింది. జిల్లా సగటు వర్షపాతం నూట ఇరవై మిల్లీమీటర్లు కాగా నూట ముప్పై తొమ్మిది మిల్లీమీటర్ల వర్షపాతం కురిసింది. అంటే సాధారణం కంటే పదహారు పాయింట్ నాలుగు శాతం ఎక్కువ వర్షం పడింది. కానీ జులై నెలకు వచ్చేసరికి ఆశించిన మేర పడలేదు. ప్రతిరోజు ఆకాశంలో నల్లని మబ్బులు పడుతున్నప్పటికీ వర్షాలు మాత్రం కురవట్లేదు. ఈ వర్షాకాలం సీజన్లో ఏడు మండలాల్లో లోటు వర్షపాతం నమోదయ్యింది. కంగ్టి, కల్హేర్, నారాయణఖేడ్, జహీరాబాద్, ఆందోల్, గుమ్మడిదల, నిజాంపేట మండలాల్లో దాదాపు యాభై శాతం తక్కువ వర్షపాతం నమోదయ్యింది.
పోయినసారి కాలం మంచిగా అయింది, వానలు పడ్డాయి, సింగూరు డ్యామ్ నిండింది. మంచిగా మాకు పొలాల్లో ఒక నాలుగు ఎకరాల పొలం ఉంది మాకు. మంచిగా వరి పంట వేసుకున్నాం పోయినసారి, మంచిగా అయింది లాగోడి కూడా అంతా. ఈసారి ఏమో మొత్తం వర్షాలు లేవు, ఏం లేవు. నాటేసుకున్న వాళ్ళు కూడా మొత్తం వర్షం కోసం ఎదురు చూస్తున్నారు. వర్షాలు పడతలేవు, ఏం పడతలేవు. అలా వచ్చే లాగోడి కూడా పంట వేసిన వాళ్ళు అప్పు చేసుకొని వేసుకున్నారు. ఆ అప్పులు కూడా ఇప్పుడు వస్తాయో రావో తెలుస్తలేదు. బోర్లు అంటే ఇప్పుడు వర్షాలు లేవు కదా సార్. మనకి లాస్ట్ ఇయర్ అయితే మొత్తం సింగూరులో కూడా అక్కడిక్కడ చెరువులన్నీ నిండుగా ఉండే, మొత్తం పొంగి బోర్లునే ఇట్లా బోర్ వాటర్ కూడా. ఇప్పుడైతే మొత్తం ఉన్న బోర్లు కూడా ఆపుకుంటూ ఆపుకుంటూ వస్తున్నాయి అన్నట్టు వాటర్ వాటర్ లేక. భూగర్భ జలాలు కూడా మొత్తం ఎండిపోతున్నాయి, చెరువు కూడా మొత్తం ఎండిపోయింది. ఇప్పుడు ఏంటంటే మనకు సింగూరు నుంచి వాటర్ వస్తేనే ఇక్కడ మాకు పొలాలు వండే అవకాశం ఉంటుంది. లేకపోతే మొత్తం అన్నీ ఎండిపోయి మొత్తం దివాలా తీసే పరిస్థితి అయితే ఉంది. బీడు పడతాయి, మొత్తం బీడు పడిపోతాయి.
సింగూరులో పదమూడు టీఎంసీల నీరున్నా నీరు విడుదల చేయడం లేదు. సింగూరు ప్రాజెక్టు కింద మంజీరా బ్యారేజీ ఉంటుంది. దీని పూర్తి స్థాయి నీటి సామర్థ్యం ఒకటి పాయింట్ ఐదు టీఎంసీలు కాగా ప్రస్తుతం సున్నా పాయింట్ నాలుగు టీఎంసీల నీటి నిల్వ ఉంది. ఇక్కడి నుంచి మంజీరా నీటిని తాగునీటిగా మార్చి హైదరాబాద్ జంట నగరాలకు పంపిస్తారు. మంజీరా బ్యారేజీ నిండితే నీరు దిగువకు విడుదల చేస్తే మెదక్ జిల్లాలోని వనదుర్గ ప్రాజెక్టుకు వెళ్లి అక్కడి నుంచి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని నిజాం సాగర్కి సింగూరు జలాలు వెళ్తాయి. అక్కడ కూడా మంజీరా నీటితో పొలాలు పండుతాయి. ఇక నిజాం సాగర్ జలాశయం నుంచి గేట్లు ఓపెన్ చేస్తే ఈ నీరంతా గోదావరిలోకి వెళ్లి కలుస్తాయి.
సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి భాగారెడ్డి సింగూరు ప్రాజెక్టు పూర్తి నీటి సామర్థ్యం ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒకటి ఏడు టీఎంసీలు. మన కెమెరామ్యాన్ రమేష్ చూపిస్తున్నాడు. ఇదే భాగారెడ్డి సింగూరు ప్రాజెక్టు. ఈ సా ప్రాజెక్టు నీటి సామర్థ్యం పూర్తిగా కూడా ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒకటి ఏడు టీఎంసీలు కాగా ప్రస్తుతం అయితే ఈ ప్రాజెక్టులో పదమూడు టీఎంసీల నీరైతే ఉంది. అయితే గతేడాది ఇదే సమయానికి ఇదే ప్రాజెక్టులో ఇరవై టీఎంసీల నీరుందని చెప్పి అయితే అధికారులు చెప్తున్నారు. అయితే గతేడాది జూన్ నెలలోనే వర్షాలు మొదలు కావడం, అదేవిధంగా జూన్ జూలై నెలల్లో మహారాష్ట్ర కర్ణాటకలో భారీ వర్షాలు కురవడంతో దాదాపు వరద నీరంతా కూడా వచ్చి ఆ ఇన్ఫ్లో అంతా వచ్చి సింగూరు ప్రాజెక్టులో జరిగింది. కానీ ఈసారి నైరుతి ఋతుపవనాలు వచ్చిన తర్వాత కూడా వర్షాలు రాకపోవడము, వచ్చినా కూడా ఓ మోస్తరు వర్షాలు రావడంతో మాత్రం ఆ సింగూరు ప్రాజెక్టులో ఆశించినంత ఇన్ఫ్లో రాలేదు. దీంతో పదమూడు టీఎంసీలకే ప్రస్తుతం అయితే ఆ సింగూరు ప్రాజెక్టు పరిమితమైనటువంటి పరిస్థితి. దీంతో సింగూరు ప్రాజెక్టు ఆయకట్ట మీద ఆధారపడ్డటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో దాదాపు సింగూరు ప్రాజెక్టు ఆయకట్ట మీద ఆధారపడి నలభై వేల ఎకరాలకైతే సింగూరు ప్రాజెక్టు నీరు అందిస్తుంది, సాగునీరు అందిస్తుంది. అయితే ఈ నలభై వేల ఎకరాల రైతులు మాత్రం ఇప్పుడు ఆందోళన ఉన్నారు. ఎందుకంటే పదమూడు టీఎంసీలు అనేది పదమూడు టీఎంసీలు ఉంటే కనుక ఖచ్చితంగా సింగ్ ప్రాజెక్టు నుంచి సాగునీరుకు నీరు